INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండలం అరికెర గ్రామాల్లో కొన్ని రోజుల క్రితం కూటమి నాయకుల చేతిలో హత్యకు గురైన కురువ ఈరన్న కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఐదు లక్షల రూపాయల చెక్కును కురువ ఈరన్న కుటుంబానికి అందించిన జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి, పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి, వైఎస్ఆర్సీపీ నాయకులు కురువ ఈరన్న కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అన్ని విధాలుగా తోడుగా ఉంటుందని వారు అన్నారు. కూటమి ప్రభుత్వం తరఫున కర్నూలు టీడీపీ ఎంపీ అరికెర గ్రామానికి వచ్చి కురువ ఈరన్న భార్యకు కూటమి ప్రభుత్వం తరఫున అంగన్వాడీ ఆయా పోస్ట్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదని విమర్శించారు.
మా అధినాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జనవరి ఇరవై నాలుగో తారీఖు మన ఈరన్న గారిని దారుణంగా హత్య చేయడం జరిగింది.
దించండి టీవీ నైన్.
దానికి మా జగన్ సార్ గారు ఈ కుటుంబాన్ని ఆదుకోవాలా అనే విధంగా, వాళ్ళని ఓదార్చాలనే విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు డేట్ ఫిక్స్ చేసినాడు. అది ఎప్పుడు ఫిబ్రవరి ఆరో తారీఖు వస్తాననే విధంగా. ఎందుకంటే నేను లేదు సార్, మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరన్న మనకి ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ అయినా ఆయన పార్టీ కార్యక్రమం ప్రతి ఒక్కటి ఏదైనా కానీ నా వెనక కానీ మన ఎలక్షన్ అప్పుడు మన వెనక తిరిగినాడు కా తిరిగినాడు అనే దానికే జగన్ సార్కి విన్నవించి సార్ మీరు ఖచ్చితంగా వాళ్ళని ఓదార్చాలని నేను దాదాపుగా మన మన మోహన్ రెడ్డి అన్నారు గారు నేను చాలా సార్ రెండు సార్లు పోయి కలిసినాము జగన్ సార్ని. ఖచ్చితంగా ఆయన వస్తానని డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మేము ఏడ డ్యామేజ్ అవుతామో అనే విధంగా ఈరన్న గారి భార్యని ఏదో వాళ్ళు వాళ్ళ ఎంపీ గారు, ఆ కూటమి ప్రభుత్వం ఎంపీ గారు ఆయన చనిపోయినప్పుడు రాలే, ఇది ఎట్లా విఫలం చేయాలనే విధంగా ఆయన వచ్చి నేనేమో ఆయా పోస్ట్ ఇస్తా ఇప్పిస్తానని చెప్పి అన్యాయంగా ఆమెని ప్రభావాలకు గురి చేసి పాపము ఆమెకు తెలియదు, అమాయకురాలు, ఉద్యోగం వస్తుందనే ఆశతో పోయింది. కానీ ఇప్పుడు మీరు మీరు ఏమి చేస్తున్నారు? ఇప్పుడు ఆమెకు ఆశ చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని మీరు మీ చంద్రబాబు నాయుడు కానీ మీ కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళ ఆదేశాల మేరకే మీరు ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి రాకూడదనే విధంగా అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు. నేను జగన్ సార్ని రిక్వెస్ట్ చేసి సార్ వాళ్ళకి ఈరన్న గారికి ఆరు మంది సంతానం ఉంది, చాలా బీదోడు, ఫీల్డ్ అసిస్టెంట్లో కానీ ఏం సంపాదించుకోలేదు అని చెప్తే ఆయన ఆయన ఆ రోజు జగన్ సార్ వచ్చి వాళ్ళకి పది లక్షలు చెక్ ఇస్తానని చెప్పినాడు. యాడా ఈడా మేము ఆ టీడీపీ కూటమి ప్రభుత్వం డ్యామేజ్ అవుతా ఉన్న విధంగా అన్యాయంగా ఆమెని అక్కడ ఇక్కడుండే టీడీపీ నాయకులు చంపింది వాళ్ళే, చంపించింది వాళ్ళే. మళ్ళీ ఆమెని అనవసరంగా అక్కడ పోయి తోలుకొని పోయి జగన్మోహన్ రెడ్డి వస్తే ఏడానికి మాకి మా కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతున్న విధంగా ఈరోజు అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు. బలి చేసింది కాదని పది లక్షలు చెక్ వస్తుండే వాళ్ళకి, జగన్ సార్ ఇక్కడ వస్తుండే, అలాంటి దాన్ని ఈరోజు ఉపయోగం చేసి ఈరోజు వాళ్ళు ఏమో మా పార్టీ నుంచి ఆయా పోస్ట్ ఇప్పిస్తున్నామనేది, ఆయా పోస్ట్ ఎక్కడ ఇప్పించినా చెప్పండి. ఎంపీ గారిని ఒకటి ఒకటి ఆడుతున్నాను, మీ కులమోలే కదా, నువ్వు వచ్చినావు కదా, ఎక్కడ ఆయా పోస్టు చూపి, ఆయా పోస్ట్ ఎక్కడుంది? వచ్చిందా ఈలోనా? ఎవరికి వచ్చింది ఆయా పోస్ట్? ఎవరు మీ టీ కూటమి ప్రభుత్వాలు చెప్పిన వాళ్ళకి వచ్చింది. వాళ్ళు ఆమెను బలి చేసినట్లు కాదు. నువ్వు ఏం చేస్తున్నావు మీరు కులము ఎంపీ గారు? మీరు ఇక్కడ వచ్చామో వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేస్తున్న విధంగా చెప్పి ఈరోజు అన్యాయంగా కుటుంబాన్ని బలి చేసినావు నువ్వు. మీరే చంపించి ఈరోజు మీరే చంపించి ఈరోజు మళ్ళీ మీరే ఓదార్చేకి వస్తారు. ఇక్కడ అన్యాయం అని అడుగుతున్నాం. అన్యాయంగా ఈరోజు ఆ కుటుంబానికి మళ్ళా జగన్ సార్ను మేము అడిగి, లేదు సార్ మనకి చాలా ముఖ్యమైన వాళ్ళు అనే విధంగా చెప్పి ఆయన వచ్చింటే పది లక్షలకు చెక్ ఇచ్చేవాడు. అలాంటిది ఈరోజు ఏదో రాలేదనే విధంగా ఐదు లక్షలు చెక్ చెక్కు ఆ జగన్ సార్ గారు ఇచ్చినారు. అందుకోసం ఈరోజు మేమంతా కలిసి అరికేరు గ్రామానికి వాళ్ళ ఇంటికి వచ్చి ఓదార్పు చేసి మన యశిమోహన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా శ్రీదేవి అక్క గారు, అదేవిధంగా మన మన సురేంద్ర రెడ్డి అన్న గారు, శశికళమ్మ అక్క గారు, ఇక్కడ వచ్చిన మన అందరూ ఎంపీడీసీలు అయితేనేమి, జెడ్పీడీసీలు అయితేనేమి, మన కార్యకర్తలు అయితేనేమి, సర్పంచులు, ఎంపీలు అందరూ కలిసి ఈరోజు వీళ్ళ కుటుంబానికి ఇంత పెద్ద అందరూ అందరూ కలిసి మేము అండగా ఉంటామనే విధంగా ఈరోజు మా కార్యకర్తల మొత్తం మా ఆరు మండలాల నుంచి సంఘీభావం తెలిపేకి ఈరోజు అందరికి వచ్చిన దానికి అందరికి ఇంకోసారి నేను ఇంతమంది ఒక్క మాట పేరు పిలిస్తే వచ్చిన అందరికీ మా అందరికీ ఎప్పుడైనా కానీ ఎక్కడున్నా ఎవరన్నా టీడీపీ వాళ్ళు ఏమన్నా మా కార్యకర్తలు జోలు వస్తే ఉప్పెనలా ముందు వచ్చి ప్రతి ఒక్కరిని ఏం చేయాలో మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. దయచేసి ఎవరే కానీ మీరు రాజకీయం చేసుకోండి, ఇలాంటి హత్య రాజకీయాలకు పాల్పడితే ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లిస్తారనే విధంగా మేము కానీ రెడీగా ఉన్నాము. అదేవిధంగా ఎల్లకాలం మీ ప్రభుత్వం మీద ఉండరు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ మా జగన్ సార్ ముఖ్యమంత్రి అవుతాడు. మీరు మర్యాదంగా మీరు అందరు మనసు అందరు కలిసి మీరు చెప్పిన హామీలు సూపర్ సిక్స్ ఏమి ఉంటాయి అవన్నీ చేస్తే బాగుంటుంది. కానీ వ్యక్తుల మీద వచ్చి మీరు దాడులు చేసి చంపితే మీరు ఎవరు ఏం చేసినారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆ పరిణామం తప్పదు. మేము ఇదే హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. ఎందుకంటే మేము చేతులు కట్టుకొని ముడుచుకొని అనుకోద్దని మీరు మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. ఎవరైనా కానీ టీడీపీ వాళ్ళు ఇదే చెప్తున్నాను, మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్కడే మా కార్యకర్తలు ఎవరు కానీ ముట్టుకుంటే ఇంకోసారి ఇమ్మీడియట్ వాళ్ళకి అది యాక్షన్ ఉంటుంది అనే విధంగా ఈ మా మీడియా ముఖంగా చెప్తున్నాను. ఈ మా కార్యకర్తలందరి మీద అందరి ముందు ఎదురుగా చెప్తున్నాము, మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. ఇంకొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.